అనగనగా ఒక ఊరిలో రాహుల్, సాహన్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు సాహన్ రాహుల్ని అడవిలోకి వెళ్ళాలనుందిరా అని అడిగింది. అయితే రాహుల్ సరే వెళ్దాం పదా అని అన్నాడు. వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో ఇద్దరికి వాళ్ళ వెనకతల ఎవరో వస్తున్నట్టుగా గమనించారు. అప్పుడు రాహుల్ వాళ్ళ తాతయ్యకి ఇలా మా వెనకతల ఎవరో వస్తున్నారు అని చెప్పగా, రాహుల్ తాతయ్య పేరు దానయ్య. దానయ్య అప్పుడు ఒక బాబాని కలిసి, బాబా ఇలాగా మా మనవడు వాళ్ళ స్నేహితులు బయటికి వెళ్తుండగా మార్గం మధ్యలో ఎవరో వెనకతలు వస్తుండగా గమనించారంట అని బాబాతో అన్నారు. అలా అడిగిన వెంటనే బాబా ఒక మాట అన్నారు. అవునా, అయితే ఇది దాని పనే. నేను ఈరోజు అమావాస్య కాబట్టి నేను ఈరోజు ఊరికి పట్టిన దరిద్రాన్ని వదలగొడతాను, మీ ఇంటి దగ్గర హోమం జరిపించాలి అని దానయ్యతో బాబా అన్నారు. అవునా, అయితే ఈ ఊరిలో దెయ్యం ఉన్నదా అని దానయ్య ఆశ్చర్యపడ్డాడు. అయితే బాబాతో సరేనండి బాబా, మా ఇంటి దగ్గర హోమం జరిపించండి, అంతా సిద్ధం చేస్తాను అని బాబాతో దానయ్య అన్నారు. సరే సిద్ధం చేయండి, నేను ఈరోజు ఎలా అయినా సరే దానిని వెళ్ళగొడతాను అని దానయ్యతో బాబా అన్నారు. అప్పుడు దానయ్య తిరిగి ఇంటికి వెళ్ళిపోయి హోమం అనేది సిద్ధం చేశారు. అప్పుడు బాబా దానయ్య ఇంటికి వెళ్ళసాగారు. వెళ్ళిన తర్వాత హోమం మొదలుపెట్టారు. హోమం మొదలుపెట్టేసరికి రాహుల్, సాహన్ ఇంటికి తిరిగి వచ్చారు. అప్పుడు రాహుల్ దానయ్యని, తాతయ్య ఏంటి ఇదంతా అని అడిగాడు. అప్పుడు తాతయ్య చెప్పింది ఏంటంటే, మనవడా, మీరు వెళ్తుండగా మార్గం మధ్యలో ఎవరో వెనకతలు వస్తున్నారు అని చెప్పావు కదా, బాబా చెప్పారు ఇక్కడ ఒక దెయ్యం ఉందంట, దాన్ని వదులుకొడతాను అన్నారు, అందుకే ఈ హోమం జరిపిస్తున్నాను మనవడా అని దానయ్య రాహుల్తో అన్నాడు. అలా బాబా ఈ ఊరికి పట్టిన దరిద్రాన్ని హోమం ద్వారా వదలగొట్టారు.